హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఈవెనింగ్ స్నాక్ రెసిపీ చల్ల పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈజీగా ఈజీ రెసిపీ, ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము చల్ల పునుగులు తయారు చేసుకోవడానికి కొంచెం దోశ పిండి, వన్ కప్ ఇడ్లీ పిండి తీసుకుందాము. దీంట్లోకి మనము హాఫ్ కప్ మైదా పిండి తీసుకుందాము. దీంట్లోకి మనము వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పునుగుల్లోకి మనము వన్ ఆనియను, త్రీ చిల్లీసు కోసుకుందాము. సన్నగా తరుక్కుందాము ఆనియన్ని. ఇలా ఆనియన్స్ చిల్లీస్ సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా కలిపి పెట్టుకున్న దోశపిండిలో మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసుకుందాము. ఇలా వేసుకున్నాక పిండినైతే మనము బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని, డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకొని ఇప్పుడు బోండాల్లాగా వేసుకుందాము. ఇలా పునుగులు అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే చల్ల పునుగులు ఈవెనింగ్ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎంతో క్రిస్పీగా స్మూత్గా ఉంటాయి. ఇదిగోండి, చూడడానికే నోరూరుతుంది కదా. అంతే అండి, ఈజీగా అయిపోతుంది. Please like and subscribe my channel. Thank you friends.